నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత 5 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పాకాల సరస్సు పూర్తిగా 24 అడుగులకు చేరుకోగా పాకాల నిండుకుండలా తలపిస్తుంది. పాకాల సరస్సు ఆయకట్టు కింద ఉన్న రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఖానాపూర్ మండలం కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ శాఖమూరి హరిబాబు మాట్లాడుతూ రైతులు ముందస్తుగా నాట్లు వేసుకోవాలని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాకాల సరస్సును నీటిని రైతు పంట పొలాలకు విడుదల చేశారు. పలు జిల్లాల నుండి వస్తున్న పర్యాటకుల సందడి సందడి పెరిగింది.
గారిని పాకాల సరస్సులో ఈరోజు 24 ఫీట్లు వర్షాధారం వలన రావడం జరిగింది. అయితే గత 20 రోజుల క్రితం గౌరవ శాసనసభ్యులు గారు ముందస్తుగా పాకాల రైతుల యొక్క కోరిక మేరకు ముందస్తు నాటు వేసుకుంటామన్న ఉద్దేశంతో కూడా పాకాల నీటి విడుదలను కూడా చేయడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వర్షాల వలన పాకాలకి సుమారు 24 ఫీట్ల నీరు చేరుకున్నది. మరి కొద్ది రోజుల్లో 4-5 రోజుల్లో కూడా పాకాల రైతాంగం అంతా కూడా నాట్లు వేసుకునే అవకాశం అయిపోయే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఇంకా కొన్ని రోజుల్లో 2-3 రోజుల్లో కూడా పాకాల చెరువు మత్తరు పోసే అవకాశం ఉన్నది. కాబట్టి పాకాల రైతులందరూ సంతోషాన్ని ఆనందాన్ని వెలిబుచ్చుతున్నారు.